హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ vlog వచ్చేసి నైన్టీన్త్ రోజు నైట్ ఒక ఫొటోస్ అయితే తీసాడనమాట. ఆ ఫోటోని మీతో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా బంతి పూలు అవన్నీ అయితే డెకరేషన్ అయితే చేశాము. బట్ ఏంటంటే నేను వీడియోస్ అయితే అస్సలు తీసుకోలేదు, ఫోటో కూడా తీసుకోలేదండి. అంత బిజీ అయిపోయామన్నమాట. చుట్టాలు వచ్చారు, ప్లస్ అన్నీ చీకట్లోనే ఇంట్లో చేరేది కాబట్టి కొంచెం అన్నీ అన్నీ అప్పటికప్పుడు పావు పాలు కానివ్వండి అవల్ల అసలు సిటీ టైప్ అయిపోయింది అనమాట. మా ఊరు ఇది పల్లెటూరు అయినా సిటీ టైప్ అయిపోయింది. ఆవు ఆవు దొరక ఆవు కోసం వెతకలాడటం, ఆవు పాల కోసము అసలు చాలా అంటే చాలా నైట్ అయితే చాలా ఇబ్బంది పడ్డామండి. అయితే కానీ అన్నీ అయితే సకాలంలోనే అన్ని చేతికైతే అబ్బినాయన్నమాట. సో సక్సెస్ఫుల్గా మేమైతే ఇంట్లో అయితే అడుగు పెట్టేశాము మంచిగా. సో ఇక్కడ వచ్చేసి అక్టోబర్ ట్వంటీ రోజు అయితే మేము ఇంట్లో అయితే చీకట్లో నాలుగున్నరకి అయితే ఇంట్లో అయితే చేరామన్నమాట. నాలుగు నలభై ఐదు నిమిషాలకి ఇంట్లో అయితే అడుగు పెట్టాలన్నారు. సో మేమైతే ఇక్కడ ఇంట్లో అయితే జాయిన్ ఇంట్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి అయ్య అయితే పూజ అయితే పెడుతున్నాడు. సో ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి అయ్యని మా పెళ్ళి కూడా చేశాడనమాట. అంటే పదమూడు పదమూడు సంవత్సరాల బ్యాక్ ఈ అయ్యని మాకు పెళ్ళి అయితే చేశాడనమాట. సో మళ్ళీ ఈ అయ్యని మేము ఇంట్లో కూడా పిలుచుకున్నాము పిలుచుకున్నాము. సో కల్చానికి అయితే రెడీ చేసి పెట్టాడు. తన తన వర్క్లు తను ఉన్నాడు. సో మేము వచ్చేసి మా అత్త, మా మామ, నేను, మా ఆయన, పిల్లలు ఉంటారు కదా, మా ఫ్యామిలీ కావ టూ ఫ్యామిలీ మాదిరిగా. సో అందుకోసం వచ్చేసి ఆవును వచ్చేసి ఆవు పూజ వచ్చేసి మా మామ మా అత్త చేశారనమాట. సో ఇంట్లో పూజ వచ్చేసి మే నేను మా హస్బెండ్ పిల్లలము పూజలో కూర్చున్నాము. సో వాళ్ళు వచ్చేసి మా అత్త మా మామ ఆవు పూజ అయితే చేశారు. ఇల్లంతా ఆవును తిప్పేసి అక్కడ ఆవుకైతే పూజ అయితే చేశారు. సోడి బియ్యం కట్టేసి ఆవుకు. కానీ ఏ వీడియో తీయలేకపోయామండి. ఏంటంటే చీకట్లోనే కాబట్టి చుట్టాలందరూ నైట్ అంతా ఇల్లు అంతా డెకరేషన్ చేసేసి పూల పూలు కుట్టేసి అవల్ల డెకరేషన్ చేసేసరికి వాళ్ళకు నిద్ర వచ్చేసి వాళ్ళు పనుకున్నారు చీకట్లో. అప్పుడు కాగానే పనుకున్నారు. ఇంకా ఒకసారి లేపా అనమాట, ఇంకా లేలేకపోయారు. సో ఇంక సర్లేండి పాపం ఇంతవరకు వర్క్ చేశారనేసి ఇంకా మేమైతే లేపలేదు. మా మట్టుకు మేము ఇల్ పూజ ఇంట్లోకి అయితే చేరిపోయామన్నమాట. నైట్ అంతా కొద్దిసేపు కూడా అలా కొంచెం కూడా రెస్ట్ తీసుకోలేదన్నమాట. ఇంకా మిక్సీలు పట్టడము, మార్నింగ్ వంట చేసే వాళ్ళకు అన్ని మిక్సీలు పట్టి ఇవ్వడము, అన్నీ అస్సలు రెస్ట్ అనేది లేదండి. కానీ హ్యాపీగా అయితే ఇంట్లో అయితే చేరామన్నమాట. అన్నీ వీడియో తీద్దామనేసి ఎంతెన్నో అనుకున్నాను, కానీ అస్సలు అనుకున్నట్టుగా అస్సలు జరగనే జరగలేదండి. అసలు నేను ఎన్నో అనుకున్నాను అనమాట. ఒక vlog అయితే మంచిగా మా పద్ధతిలో ఎలా చేరామో అలాగే ప్లస్ అసలు ఎంత గ్రాండ్గా జరిగింది ఏంటి మొత్తం అయితే మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే అనుకున్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను అనమాట. అసలు నా నా చేతులు అయితే అసలు సెల్లే పట్టుకోలేదు. అసలు టూ డేస్ అసలు నేను సెల్లే పట్టుకోలేదు. ఇది కూడా ఆ పిల్లోడు నా పెద్ద కొడుకు అయితే తీసాడనమాట. అది వాళ్ళు అని చెప్పాడు తీయి బాబు అనేసి. సో అతనైతే అబ్బాయి అయితే కొంచెం కొంచెం అయితే తీసాడనమాట. సరే క్లారిటీ అయితే ఏం తీయలేదు. ఓకేలే మీకు చూ నేను చెప్పాను కదా మొన్నటి వీడియోలో చూపిస్తాను మా ఇంట్లో గృహప్రవేశం ఏ విధంగా జరిగిందనేసి అయితే మీకు చూపిస్తాను, సింపుల్గానే చెప్పాను కదా, అందుకోసం అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. లేదంటే ఈ వీడియో ఏమీ అప్లోడ్ చేయకపోయేదాన్ని, బట్ ఏంటంటే చెప్పాను అనేసి అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో పూజలు అయితే మేము బాగా హ్యాపీగా ఉన్నామండి. అసలు అయితే ఒక గంట సేపు ఉంటుంది పూజ, చాలాసేపు ఉన్నది. అన్నీ మాకు పాలు పొంగిచ్చేటివి అవల్ల మీకు చూపిద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే నాకే అసలు చాలా చాలా బాధగా ఉందన్నమాట, మీకు ఏమి చేయట్లేదు చూపించలేకపోయాను అనేసి. అసలు నా చేతిలో మొబైలే లేదండి, బిజీ బిజీగా అయిపోయింది పని. సో అది అది ప్లస్ మళ్ళీ మధ్యాహ్నం ఒడిబియ్యం పోసే టయానికి అంటే పదకొండు టయానికి నాకు ఇంకా అసలు కళ్ళు తిరిగాయన్నమాట. సో ఇంకా కళ్ళు తిరిగేసి కొంచెం హెల్త్ బాగాలేకపోయింది. సో ఇంకా అదొకటి అసలు నేను ఏ వీడియోస్ అనేసి అప్లోడ్ చేయలేకపోయాను. సో సారీ అండి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మా ఇల్లు అంటే మా ఇల్లు టూర్ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోను. ఓకే ఫ్రెండ్స్, నేను ఏదో తీయాలనేసి అయితే పెట్టాలనేసి అయితే పెడుతున్నాను అనమాట. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి గణపతి పూజ చేశాడనమాట. తర్వాత అయ్య చెప్పినట్టుగా మనం చేస్తూ వచ్చామన్నమాట. మంత్రాలు చెప్తూ ఉంటాడు, మంత్రాలు చదువుకుంటూ ఇలా ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది. ఈ పూజ విధానమే చాలాసేపు ఉందండి, ఏ వీడియోస్ తీయ చేస్తే తీయలేదు. ఇది కూడా మా పెద్ద అబ్బాయి తీశాడు కాబట్టి మీకు చూపించగలిగాను, లేదంటే ఏ వీడియోస్ కూడా ఇంటికి సంబంధించిన ఏ వీడియోస్ కూడా రాకపోవు. మళ్ళీ ఇంట్లో ఓపెనింగ్కి ఇక్కడ మా బేతంచెర్ల మండలం కదా, బేతంచెర్ల మండలం నాగభూషణ రెడ్డి గారిని అయితే ఇంటికి అతిథిగా అయితే పిలుచుకున్నాం అనమాట. సో కొన్ని కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి, చూస్తాను. ఒకవేళ ఉంటే కనుక నా మొబైల్ ఉంటే కనుక అప్లోడ్ చేస్తాను. మేబీ నా మొబైల్ అయితే ఏం వాడలేదు, నా మొబైల్ అసలు తీయలేదనమాట బయటికి. సో మా ఆయన మొబైల్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. సో ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను, కానీ మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. లేదంటే తన నుంచి మొబైల్ నుంచి ఫొటోస్ కానీ ఏమైనా వీడియోస్ కానీ ఉంటే తీసుకొని మీకు చూపించేదాన్ని.
ఇది కూడా ఈ వీడియో కూడా మా హస్బెండ్ సెల్ నుంచి వచ్చినటివి, ఇంతకుముందు తీసుకున్నమాట. సో చూడాలి ఇంకా ఏమన్నా ఫొటోస్ ఏమన్నా ఉన్నాయేమో చూసి ఇప్పించుకొని మీకు నెక్స్ట్ వీడియోలో కానీ చూపిస్తాను. ఇప్పుడే చెప్దా అనుకున్నాను కానీ దానికి మొబైల్ అనేది సిమెంట్ ఫ్యాక్టరీలో అలోన్ లేదంట, అలోన్ లేదు. ఒక మూడు నెలలు మూడు నెలల నుంచి అట్లా అలోన్ అయితే లేదు, అసలు సెల్ అనేది తీసుకొని పోవటం లేదు. ఒకవేళ తీసుకొని పోయినా కానీ అంటే దాపరికంగా పెట్టుకోవాలి, అంటే ఎవరికి తెలియకుండా మాట్లాడేది ఎవరికి చూడకుండా. ఎలాగో సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అసలు బయటికి అయితే తీయరు. ఒకవేళ మేబీ ఇంకా వాళ్ళ తిప్పలు ఏం పడతారో ఏమో, ఏదైనా అవసరం ఉంటే కనుక దాపుగా అయితే వచ్చేసి ఫోన్ అయితే చేస్తాడనమాట. సో ఈ విధంగా ఇల్లు అయితే పూజ అయితే కంప్లీట్గా అయితే చేసుకుంటున్నాము. అస్సలు రెడీ కావటానికి కూడా టైం లేదండి, అస్సలు నైట్ అంతా నిద్ర లేదు, ఇంకా రెడీ కావటానికి కూడా టైం లేదు. ఇంకేమంటే కొత్త దుస్తులు తొడగాలనేసి కొత్త దుస్తులు అయితే పెట్టేసుకున్నాము. అయితే పిల్లలు కూడా అండి అస్సలు నైట్ అంతా మేలుకున్నారు, మళ్ళీ వెంబడే కొంచెం అట్లా పనుకున్నారు. లేపుతానే వెంబడే లేసేసి ఆ టైంలోనే స్నానం చేసేసి పూజకైతే వచ్చేసారనమాట. మేము ఫోర్ ఫార్టీ ఫైవ్కి అయితే ఇంట్లో ఓపెనింగ్ అనమాట. సో ఆ టైం కల్లా మేము అందరం కంప్లీట్గా రెడీ అయ్యి కంప్లీట్గా అయితే ఇంట్లోకి అయితే వచ్చేసాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఆవును కడిగిన కానుంచి కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీశాడు మా హస్బెండ్. సో ఏమన్నా తన మొబైల్ ఉన్నాయేమో చూడాలి, తీశాడు ఏమో చూస్తాలేండి. ఒకవేళ ఉంటే కనుక మీతోటి ఇంకొక వీడియోలో కానీ చూపిస్తాను, ఒకవేళ లేకపోయినా అనుకోండి చూపించలేను. నాకు తీసినట్టు గుర్తుంది కొద్దిగా, నేను ఆవును కడిగి బొట్లు పెట్టేటప్పుడు అయితే తీసాడనమాట. చూస్తాను ఒకవేళ ఉంటే కనుక మా హస్బెండ్ సెల్లో కానివ్వండి, లేదంటే మా అక్క కొడుకు కూడా సెల్లు పట్టుకోయండి, ఏమన్నా తీసినాడేమో చూసి నెక్స్ట్ వీడియోలో కానీ మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు దేవుని గుడి దగ్గరికి వెళ్ళేసి దీపారాధన అయితే చేయమని చెప్పాడనమాట అయ్యా. ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నామండి. ఇది దేవుని గుడిలో మేము దేవుని పూట ఫోటోలు అందుకైతే పెట్టేయమన్నాడు.